Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై నాలుగవ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నలభై వేల చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు అనంతపురం మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two fifty rupees to three hundred rupees top price in Anantapuram tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.